ఎప్పుడు మీకు ఏ బాధ వచ్చినా ఏ మనుషుడి దగ్గర చెప్పుకోకుండా ఒకరికేం మొరపెట్టండి, ఒకరికేం మొరపెట్టండి. ఏ సమయమునైనా, ఏ స్థితిలైనా, ఏ ప్రాంతంలో అయినా నీ మొరను ఆలకించగలిగిన వాడు ఆయన ఒక్కడే. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ హృదయ బాధను అర్థం చేసుకోగలిగిన వాడు ఆయన ఒక్కడే. నీ స్థితిగతులు మార్చగలిగిన వాడు ఆయన ఒక్కడే. యాకోబు అలాగే గట్టిగా పట్టేసుకున్నాడు పాదాలు. ప్రభా, నీ పాదాలు నేను వదలను ఆయన. టైం అయిపోతుంది యాకోబు, వదులు. తినే ఆయనకి వెళ్ళాలనిపించట్లేదు. గట్టిగా వదిలించుకొని వెళ్ళిపోవాలనుకుంటే ఎంతసేపు? కానీ యాకోబు కన్నీళ్ళు చూసి అక్కడ ఉండిపోయాడు ప్రభు అలాగా, ఉండిపోయాడు ప్రభు అలాగా. అప్పుడు తెల్లవారుజామున, సరే నువ్వు చేసినటువంటి ప్రార్థనకి పో, నిన్ను ఆశీర్వదిస్తున్నాను నేను అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆశీర్వదిస్తారు ఖచ్చితంగానే.